అనకాపల్లి జిల్లాలో చికెన్ పశుమాంస వ్యర్ధలతో అక్రమ చేపల పెంపకం. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో చేపలు పెంపకందారులు తీరు మారలేదని సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకన్న పేర్కొన్నారు. 10 రోజుల క్రితం తారువా గ్రామంలో చేపలు పెంపకానికి చికెన్ వ్యర్దలు తరలిస్తున్న బోలేరో వ్యాన్ పట్టుకొని మత్స్యశాఖ అధికారులకు అప్పగించడం జరిగిందన్నారు. బోలేరోలో తరలిస్తున్న వ్యర్థాలను గోయి తీసి పూడ్చిపెట్టి 5,000 రూపాయలు జరినామా విధించారు. వ్యాన్కు ఎటువంటి కేసు లేకుండా అధికారులు చేతులు దులుపుకొన్నారు. ఈ నెల 16వ తేదీ సోమవారం కొత్తపేటలో మరో బోలేరో వ్యాన్ను వ్యర్థ పదార్థాలతో పట్టుకొని కొంతమంది మత్స్యశాఖ అధికారులకు అప్పగించడంతో సంబంధిత అధికారులు పోలీసు స్టేషన్కు తరలించారు. వీరిపై కేసు పెట్టి కోర్టులో హాజరుపరిచి క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు.
దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువుల యొక్క ఎవరైతే పెంపకందారులు ఉన్నారో వాళ్ళ యొక్క తీరు అటువంటిది మారే పరిస్థితి లేదు. 10 రోజుల క్రితం తారూలోని బాలే వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలతోని వెహికల్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే ఫిషరింగ్ అధికారులు వాళ్ళకి జరిమానా వేసి వాళ్ళ ఉదాసీనంగా వ్యవహరించి దాన్ని వదిలేయడం జరిగింది. నిన్న సోమవారం నాడు కొత్తపేటలోని ఒక వ్యర్థ పదార్థాలతోని ఒక వెహికల్ తిరిగి దొరికింది. ఆ వెహికల్ని ఫిషరింగ్ అధికారులు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం అటువంటిది ఈరోజు జరిగింది. ఇదంతా చూస్తే మరి ఫిషరింగ్ అధికారులేమో మేము వాళ్ళని చాలా యాక్షన్ తీసుకుంటాను, చర్యలు తీసుకుంటాను అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది ఈరోజు చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది, వాళ్ళు మామూలు కక్కుర్తిపడి పూర్తిగా వీళ్ళు ఉదాసీనంగా వ్యవహరించి అక్రమ చేపల పెంపకానికి చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలని ఉపయోగించడానికి వీళ్ళు సహకరిస్తున్నారటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. అందుకని నిన్న దొరికినటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని దాన్ని కోర్టుకు అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఈ మండలంలో దాదాపు 1000 ఎకరాలు చెరువులు అటువంటివి ఉన్నాయి. ఈ 1000 ఎకరాల్లోనూ కూడా రైతులు పంటలు గిట్టుబాటు కాక ఈ చేపల చెరువులకి ఇచ్చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం. కానీ చేపల చెరువులు పెంపకందారులు వ్యర్థ పదార్థాలు వేసి పెంచాలనేటువంటిది ఎక్కడా కూడా లేదు. అందుకని వ్యర్థ పదార్థాలు, చికెను, పశుమాంసం, హోటల్లో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి ఇటువంటి పెంపకాలు అటువంటివి చేపడుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకొని ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించకపోతే ఈ ప్రాంతం కూడా పూర్తిగా క్యాన్సర్తో నిండిపోయి అనేక సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ సమస్యలు రాకుండా ఉన్నతాధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులు, ఫిషరింగ్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టి ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి అధికారులు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.